Welcome to Konaseema life. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం Br Ambedkar Konaseema జిల్లా atreyapuram మండలం లొల్ల లాకులు వద్ద ఉన్నాం. తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పంట పొలాలకు సాగునీరు అందించేందుకు British engineer Sir Arthur Cotton నిర్మించిన ఈ లాకులు ఆంధ్రప్రదేశ్లోనే ప్రముఖ పర్యాటక ప్రాంతంగా ఉన్నాయి. ఈ లొల్ల లాకులు రాజమండ్రి నుండి 24 కిలోమీటర్ల దూరంలోను, రావులపాలెం నుండి 8 కిలోమీటర్ల దూరంలోను, atreyapuram నుండి సుమారు 2 కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. వర్షాకాలం గోదావరికి వరద నీరు చేరగానే కాలువలో నీరు ఎర్రగా మారి నిండుగా చాలా అందంగా ఈ లొల్ల లాకులు కనిపిస్తాయి. చుట్టూ పచ్చని పంట పొలాలు, ప్రశాంతంగా సాగే జలపాతంలా లాకుల నుండి వస్తున్న నీరు మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నేను చెప్పడం కాదండి, మీరు ఒకసారి జలపాతాల చప్పుడు వినండి. ప్రశాంతమైన వాతావరణంలో ఇక్కడే ఉండి సేద తీరాలనిపిస్తుంది. మీరు రావులపాలెం నుండి atreyapuram కానీ వాడపల్లి కానీ వెళ్తుంటే ఒకసారి ఈ లొల్ల లాకులు చూసేయండి. మా గోదావరి జిల్లాలో సినిమా తీశారంటే అది సూపర్ హిట్ అవ్వాల్సిందే.
అవన్నీ మేము చూస్తాం నేను. ఆ ఎలా ఆ పేరు చెప్పరు వాళ్ళు. తీసిన పేరు సినిమా పలానా సినిమా అని చెప్పరు. వాళ్ళు అడగారు. చూస్తాకు వచ్చిన చూస్తాకు వస్తారు అంతే చూసేవాళ్ళు.
అందుకేనండి ఈ లొల్లలాకుల దగ్గర కొన్ని వందల సినిమాల్లో సాంగ్స్, సీన్లు ఈ లాకులపైనే చిత్రీకరించారు. ఈ లొల్లలాకులపై చిత్రీకరించిన కొన్ని సినిమాలు ఏంటంటే, సునీల్ నటించిన అందాల రాముడులో ఒక సాంగు, రమ్యకృష్ణ నటించిన ముద్దుల ప్రియుడు, నాగచైతన్య వెంకటేష్ నటించిన వెంకీ మామలో ఒక సాంగు, రవితేజ నటించిన నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమోరీస్, అల్లు అర్జున్ నటించిన గంగోత్రి మరియు మనసిచ్చి చూడు, పల్నాటి పౌరుషం, మా పెళ్ళికి రండి, సీతయ్య మొదలగు చిత్రాలు కొన్ని సన్నివేశాలు, సాంగ్స్ ఇక్కడే తీశారు. ఒకసారి ప్రశాంతంగా ఈ వీడియో పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. దీని ద్వారా మా ఛానల్లో వచ్చే లేటెస్ట్ వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.
<laughs>